J P nine news కి స్వాగతం. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వాటిని సంరక్షించాలి. సిర్పూర్ శాసనసభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు. కొమరం భీం జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని పెట్రోల్ పంపు ఏరియాలో ఈ రోజు మున్సిపల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సిర్పూర్ శాసనసభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు, ఎమ్మెల్సీ దండే విఠల్, జిల్లా ఉపపాలనాధికారి Deepak Tiwari, municipal chairman Shaheen Sultana, municipal commissioner Anjaiah తదితరులు. ఈ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు కూడా మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవ కార్యక్రమంలో ప్రజలందరూ విరివిగా పాల్గొనాలని, ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్కను నాటి దాన్ని సంరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలియజేశారు. మన జిల్లాల్లో ఉన్న అటవీ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నదని తెలియజేశారు. అలాగే ఫారెస్ట్ సిబ్బంది అడవుల్లో ఉన్న ఖాళీ ప్రదేశాలలో కూడా చెట్లు నాటాల్సిన అవసరం ఉందని తెలియజేశారు.
కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందరూ పిల్లలు పెద్దలు అనకుండా అందరూ కూడా ఈ చెట్లు నాటే కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు అయితు అవుతున్నందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కానీ చెట్టు నాటగానే మన పని అయిపోయింది అనుకుంటే చాలా తప్పు మనది. ఇవాళ ఈ వెంచర్ వారు పది శాతం భూమి ప్రభుత్వానికి ఇచ్చి పార్క్ డెవలప్మెంట్ కోసం మనకు సహకరించినందుకు ఆ వెంచర్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో యజమానులు కానివ్వండి, అక్కడ ఈ వెంచర్ వ్యవహారాలు చూస్తున్న వ్యక్తులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు. మీరు చొరవ తీసుకోవడంతో వాళ్ళ చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నాం. దాదాపు టెన్ పర్సెంట్ అర్ధ ఎకరం పైనే మనకు పార్క్ సౌకర్యం ఉన్నది. తప్పకుండా దీన్ని డెవలప్ చేసి చెట్లు నాటుతారని ఆశిస్తున్నా. తప్పకుండా ప్రభుత్వం తరపున మున్సిపల్ శాఖ వారు, ఫారెస్ట్ అధికారులు కూడా మీకు సహకరిస్తారు. అట్లనే ఇవాళ చెట్లను సంరక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ, ఇంకోవైపు ఫారెస్ట్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. చాలా వరకు మన నియోజకవర్గంలో డీగ్రేడెడ్ ఫారెస్ట్ ఏదైతే చాలా వరకు జీర్ణావస్థకు చేరిన ఫారెస్ట్ అటవీ భూములు కూడా చాలా వరకు ఉన్నాయి. వాటిలో కూడా మనము పండ్ల మొక్కలను నాటితే అటు కోతులకు కూడా లాభసాటిగా ఉంటుంది. కోతులు కూడా పల్లెలకు లేకపోతే చేన్లకు పంట పొలాలకు రాకుండా ఉంటాయి. అట్లనే మనం అటవీ సంపదను కూడా పెంపొందించిన వాళ్ళ అవుతాం కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఇటీవలనే ఆదేశాలు కూడా జారీ చేశారు. తప్పకుండా ఆ విధంగా ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ ఎక్కడైతే ఈ డీగ్రేడెడ్ ఫారెస్ట్ లో నాటాల్సిన అవసరం ఉన్నదో, మేము నిన్న బెజ్జూరు మండలానికి వెళ్ళినాం. మారుమూల ప్రాణహిత పరివాహక ప్రాంతం, అటు సోమిని కానివ్వండి, తలాయి కానివ్వండి, పాపన్నపేట కానివ్వండి, ఈ ప్రాంతాల్లో చాలా వరకు డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఉన్నది. నాకు తెలిసి ఎక్కడ చూసినా కూడా thirty to forty percent of the forest land is still degraded. ఆ చెట్టు అక్కడ మనం చెట్లు నాటే కార్యక్రమం కూడా చేయొచ్చు. అట్లని మేమేదో పోడు వ్యవసాయాన్ని సమర్థిస్తున్నామని కాదు. పోడు వ్యవసాయం మీద చాలా మంది జీవనాధారం సాగిస్తున్నారు కాబట్టి వాళ్ళ బతుకు తెరువు విషయంలో కొంచెం పట్టుదలగా పోతున్నాం తప్పించి ఇక్కడ ఫారెస్ట్ అధికారులను వ్యతిరేకంగా కానివ్వండి, వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఏ కోశానా కూడా లేదు. మేము అందుకే మీకు ఎందుకు ఎందుకు చెప్తున్నాము అని అంటే, చాలా వరకు మన మన ప్రాంతంలో అటవీ సంపద ఒకప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉండే. ఇప్పుడు కర్జల్లి అటవీ సంపద కానివ్వండి, కర్జల్లి రేంజ్ కానివ్వండి, బెజ్జూరు రేంజ్ కానివ్వండి, ఇవన్నీ సిర్పూర్ కానివ్వండి, చీలపల్లి ఏరియా కానివ్వండి, ఒకప్పుడు దట్టమైన అటవీ ప్రాంతం. ఇవాళ ఎక్కడ కూడా మొత్తం పొలాలు కనిపిస్తే అటు ఇటు ఉంటే మధ్యలో మాత్రమే ఈ రోడ్డు సైడ్ మాత్రమే చెట్లు ఉంటాయి. అంటే కేవలం అటవీ సంపద అవెన్యూ ప్లాంటేషన్కే పరిమితం అయిపోయింది.